ఫుల్ గా ఉంది ఇప్పుడు మనకి.
సమ్మర్ కదా, చక్కగా యూస్ చేసుకోండి. ఓన్లీ 180 రూపీస్ లోనే వస్తున్నాయి.
అయితే ఓపెన్ చేస్తున్నాం. ఈ షాప్ కి విజిట్ చేసినా కూడా ఓపెన్ చేసేది ఏముండదండి.
ఓకే.
టోటల్ వచ్చి మనకి 7.5 వస్తుంది. జనరల్ గా మెటీరియల్ అంటే మనకు వచ్చేటికి 6 మీటర్లు.
ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, 1 టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ కాటన్ శారీస్ అండి, వన్ జాయింట్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఓకే,
ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్. జాయింట్ అనేది వస్తుంది మనకి, జాయింట్ వస్తుంది మేడం.
జాయింట్ వస్తుంది, వన్ జాయింట్ శారీస్. ఓకే,
దీనికైతే పౌచింగ్ లో వచ్చింది.
ఆహాహా, ఎక్కడైనా రావచ్చు అంటారా?
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు మనకి, ఎక్కడైనా రావచ్చు. ఓపెన్ చేసేది ఏమి ఉండదండి. ఇది జాయింట్ వస్తుంది కంపల్సరీ అయితే, ఎక్కడికైనా రావచ్చు, అది మనకు తెలియదు. జస్ట్ వీడియో కోసం అయితే ఓపెన్ చేస్తున్నాం. ఈ షాప్ కి విజిట్ చేసినా కూడా ఓపెన్ చేసేది ఏమి ఉండదండి.
ఓకే.
జాయింట్ ఇది డైలీ యూజ్ కానీ తీసుకోవడమే. రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది మనకి.
అవును, ఇంట్లో కట్టుకోవడానికి. ఓకే, ప్రైస్ కూడా తక్కువ అండి.
పళ్ళు కూడా వస్తుంది, ప్రైస్ కూడా తక్కువే మేడం. ఇది ఇదిగోండి, పళ్ళు కూడా వస్తుంది కంపల్సరీ.
బాగుందండి.
దీనికైతే పళ్ళులో వచ్చింది కంపల్సరీ. పళ్ళులోనే ఏమి ఉండదండి. కట్ చెంగులో రావచ్చు, పౌచ్ చెంగులో రావచ్చు, కుర్చీల్లోకి వెళ్ళిపోవచ్చు.
ఎక్కడైనా రావచ్చు.
కుట్టేసే ఉంటుంది జాయింట్ అయితే మనకి. చూశారు కదా,
అవును, బాగుందండి శారీ అయితే. ప్యూర్ కాటన్ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఉండదు.
ప్యూర్ 100% కాటన్ అండి.
కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ఉంటాయి మేడం. డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి మనకి. పర్టికులర్ గా ఒకటే డిజైన్ కలర్స్ అట్లా దొరకవు.
ఓకే,
క్లాత్ అయితే ప్యూర్ 100% కాటనే.
బాగుందండి. 600లో వచ్చే కాటన్ అయితే ఉంటుందండి.
అవును మేడం, రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తాం మనది.
ఎంత అండి ప్రైస్ ఇప్పుడు ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 180 రూపీస్కి ఇస్తున్నాం అండి.
180 ఓన్లీ.
180 ఓన్లీ, 180 రూపాయలే.
ఓకే, బాగున్నాయండి.
ఇంకా కలర్స్ చాలా ఉంటాయి, డిజైన్స్ కూడా మనకి. స్టాక్ అయితే ఫుల్ గా ఉంది ఇప్పుడు మనకి.
సమ్మర్ కదా, చక్కగా యూస్ చేసుకోండి. ఓన్లీ 180 రూపీస్ లోనే వస్తున్నాయి. కట్ శారీస్ అండి, వన్ జాయింట్ శారీస్. ఇంకొకటి ఏమన్నా ఓపెన్ చేద్దామా? అంటే ఇది పళ్ళులో ఉంది కదా, అది ఎక్కడ ఉంటుందో చూద్దాము.
చేద్దాం మేడం. ఓకే మేడం, చూపిద్దాం. బార్డర్ ఎక్కడైనా ఒకటి వస్తాయండి కంటిన్యూ. అందరికి బార్డర్ కావాలంటే ఇవ్వలేము మనం. జస్ట్ అయితే వచ్చింది మనకి.
అవునా? ఓకే ఓకే.
ఇది మలాయ్ కాటన్ మీద బార్డర్ అయితే వచ్చింది. ఇవి అయితే మనకి ఎక్కువ ఉండవండి స్టాకు.
అవును, లిమిటెడ్ స్టాక్ అండి.
ఇలా వస్తుంది శారీ అయితే. ఇంకో శారీ కూడా చూపిద్దాం కావాలంటే.
ఓకే, నెక్స్ట్ ఇది ఎక్కువ కాటన్ పెద్దవాళ్ళు ఇయే కడతారండి. చక్కగా బార్డర్ ఉంటే ఇష్టపడరు, బార్డర్ లేకుండానే కడుతూ ఉంటారు. సో ఇది ఒక శారీ.
అలా వస్తుందండి. కంపల్సరీ పళ్ళు అయితే వస్తుంది మనకి, ఏ శారీకైనా వస్తుంది మనకి.
దీనికి కటింగ్ ఎక్కడ వచ్చిందో దీనికైతే కనపడలా.
దీనికి జాయింట్ అంటారా, దీనికి చూద్దాం.
జాయింట్ అయితే కంపల్సరీ వస్తుందండి, ఎక్కడ వస్తుంది అనేది చెప్పలేము.
90% లోపలికి వెళ్ళిపోతుంది. ఎక్కడికైనా రావచ్చు జాయింట్ అయితే.
లోపలికి.
డైలీ యూజ్ కన్నా తీసుకోవాలి మనకి.
అవును,
మన షాప్ విజిట్ చేసినా సరే ఏదైతే ఓపెన్ చేసేది అయితే ఏమి ఉండదండి. కట్ శారీస్ ఈ రేటు కూడా చాలా రీజనబుల్ మనకి సమ్మర్ అంతే మేడం.
180.
180 రూపీస్, 180 రూపాయలు మాత్రమే.
బ్లౌజ్ అయితే రాదండి.
బ్లౌజ్ రాదు మేడం, ఓన్లీ శారీ అంతే.
ఓకే.
ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. జస్ట్ వీడియో కోసం అయితే కొన్ని చూపించాం మనకి. ఇంకా సీల్ బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి.
ఈ బండిల్కి వచ్చి 25 పీస్ వస్తే మనం సేల్ పర్పస్ కూడా ఇస్తామండి. సేల్ పర్పస్ కావాలంటే బండిల్ టు బండిల్ తీసుకుంటే మనకి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, దానికి డీటెయిల్స్ కనుక్కోండి ఫోన్ చేసి.
ఓకే, కొంచెం తగ్గుతుంది అంటారా price bundle to bundle?
bundle bundle తీసుకుంటే తగ్గుతుంది మేడం.
Okay.
25 piece వస్తాయి బండిల్ అయితే. స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి కానీ మీకు ఫోన్ నెంబర్ కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి గారు?
ఇచ్చోండి లేటెస్ట్ ఐటమ్ పట్టు సిల్క్ అండి ఇది ఐటమ్. ఇది న్యూ లాంచింగ్ కొత్త ఐటమ్ అనమాట.
ఓకే, డిజిటల్ ప్రింట్ బాగుందండి,
అవును మేడం, చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి.
భలే ఉంది,
జకాట్ పళ్ళు అయితే ఇచ్చాడు మనకి. డిజిటల్ ప్రింట్ స్టైల్లో వస్తుంది మొత్తం అంతా శారీ అంతా కూడా మనకి. ఇది వీవింగ్ లో కూడా వచ్చేసి మన బుట్టా వస్తుందండి.
బాగుంది. మధ్య మధ్యలో కూడా బుటీస్ వచ్చినాయి.
డిజిటల్ ప్రింట్ తో పాటు మనకి బుట్టా కూడా వస్తుంది మనకి. సింగిల్ పొర మీద చూస్తే తెలుస్తుంది డిజైన్ అంతా కూడా మనకి.
అవునవును,
కింద బార్డర్ కూడా చాలా నీట్ గా ఉంటుంది.
చాలా బాగుందండి.
పళ్ళు కూడా చూపిద్దాం మీకు.
మెత్తగా ఉందండి శారీ కూడా.
చాలా స్మూత్ గా ఉంటుంది మేడం. వాషబుల్ ఐటమ్, చక్కగా rough and washable, washing machine లో కూడా వేసుకోవచ్చు అనమాట.
అవును,
ఇక్కడ వచ్చేసి మనకు పళ్ళు పాటు ట్యాజిల్స్ కూడా ఇచ్చాడు మనకి. జకాట్ పళ్ళు ఇచ్చి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది మనకి.
పళ్ళుకి
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ జకాట్ ఇస్తాడు
బ్లౌజ్ కూడా సేమ్ జక్కడ్ వస్తుంది, బాగుంది, పెద్దది.
మేడం. 1 మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు. ఇదైతే మనకి చాలా బాగుంటుంది అయితే మనకి.
అవును,
శారీ అంతా లుక్ ఇలా వస్తుంది. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే మనకి.
బాగుందండి, స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే.
చాలా లైట్ వెయిట్ ఐటమ్ అయితే మనకి. ఇలా కలర్స్ కూడా అన్ని మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయండి.
ఫ్రెష్ ఏనండి,
ఈ ఫ్రెష్ ఐటమ్ మేడం, డ్యామేజ్ ఏం కాదు, ఫ్రెష్ మిక్స్ ఐటమ్ అంతా కూడా మనకి.
ఏముండదు. ఓకే, ఇవి కలర్స్
ఇవన్నీ కలర్స్ అన్ని కూడా డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి కొన్ని. మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
బాగున్నాయండి, భలే ఉన్నాయి కలర్స్. కలర్ చూడండి అసలు సూపర్ కలర్స్,
అన్ని పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయండి. ఫ్యాన్సీ మ్యాచింగ్ అంతా కూడా అందరికీ సెట్ అవుతాయి కలర్స్ అన్ని కూడా మనకి.
చాలా బాగుందండి.
చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయి.
మంచి కలర్స్. ఎంత అండి ప్రైస్?
కాంబినేషన్ దీని ప్రైస్ వచ్చి మనకి 750 పడుతుందండి.
750ఏనా?
750 with blouse, fresh item ఇది.
okay,
750 రూపాయలు.
సో ఈ చీర తీసుకున్నా బాగుందండి, అన్ని కలర్స్ అన్ని బాగున్నాయి, అన్ని పేస్టల్ షేడ్స్ అండ్ మెత్తగా ఉంది, స్మూత్ ఫ్యాబ్రిక్, కంచి బోర్డర్ తో వచ్చింది, చాలా బాగుంది. ఫంక్షన్ వేర్ అండి ఐటమ్ అయితే, డిజిటల్ ప్రింట్, ఓన్లీ 750.
అవును మేడం.
బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ కూడా బెనారస్ ఫ్యాన్సీ మిక్స్ అండి. ఇవన్నీ కూడా మనకి లాస్ట్ టైం అయితే అమ్మాము మన. ఇవన్నీ కూడా మనకి
ఇదైతే హాట్ కేక్ లాగా అయిపోతాయండి ఈ శారీస్, ఎందుకంటే రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. చిన్న చిన్న మిస్ప్రింట్ డ్యామేజ్ అండి?
చిన్న చిన్న డ్యామేజ్ వస్తాయి మనకి. 90% శారీస్ కు ఉపయోగపడతాయి, కస్టమైజేషన్ పర్పస్ కూడా ఉపయోగించుకునే వాళ్ళు ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
అవును,
ఇవన్నీ కూడా మనకి 1000 రూపీస్ అమ్మే శారీస్ అండి. ఇవన్నీ కూడా మన మిస్ప్రింట్స్ కానీ చిన్న చిన్న డ్యామేజ్ కానీ వస్తాయండి.
ఎబో ఉండే శారీస్. అవును, మిస్ప్రింట్స్.
దీనికైతే మిస్ప్రింట్స్ వచ్చాయి. ఇదంతా కూడా మనకి కంపల్సరీ మిస్ప్రింట్ అయినా కాదు, డ్యామేజ్ కూడా రావచ్చండి.
ఇదిగోండి, దీనికి మిస్ప్రింట్ వచ్చింది. ఉంటదా?
ఉంటుంది మేడం. డ్యామేజ్ శారీస్ ఈ ఐటమ్ అయితే మనకి.
ఓకే.
మన శారీస్కి అయితే శారీస్కి, కస్టమైజేషన్ అయితే కస్టమైజేషన్, దేనికైనా ఉపయోగపడుతుంది అనమాట. బ్లౌజ్ కూడా కంపల్సరీ వస్తుందండి.
అండ్ రేట్ కూడా రీజనబులే.
రేట్ కూడా చాలా, ఇవన్నీ కూడా 1000 అబోవ్ శారీస్ అన్ని కూడా మనకి. మనకి రేటు చాలా రీజనబుల్. లాస్ట్ టైం ఏ రేట్ అమ్మే అదే రేట్ కంటిన్యూ చేస్తామండి.
ఎంత అండి?
350కి ఇస్తున్నాం మేడం.
350 ఓన్లీ.
350. దీంట్లో మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకు.
ఓకే,
పర్టికులర్ గా దేంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అయ్యి దొరకవండి మనకి ఇవన్నీ కూడా.
దేనికి అదే ఏ శారీకి ఆ శారీ.
ఇవన్నీ కూడా ఏ డిజైన్స్ మిక్స్ ఎలా చూపిస్తాం అలాగే వస్తే పర్టికులర్గా అదే కలర్ అందరికీ కావాలో దొరకవు ఈ ఐటమ్ అంతా కూడా. ఇవన్నీ డ్యామేజ్ ఐటమ్ అండి, మళ్ళీ చెప్తున్నాం. షాప్ విజిట్ చేసినా కూడా ఓపెన్ చేయం ఇది అనేది.
మీరు తీసుకెళ్ళాక ఉపయోగపడితే శారీగా ఉపయోగపడుతుంది, లేదా ఎక్కడైనా డ్యామేజ్ వచ్చింది అనుకుంటే లాంగ్ ఫ్రాక్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు, పిల్లలకి కానీ లంగా జాకెట్లు కానీ డిజైన్ చేయించుకోవచ్చు అనుకొని తీసుకెళ్ళండి. ఆల్మోస్ట్ ఉపయోగపడతాయి. ఎక్కువ ఏంటంటే మిస్ప్రింట్స్ లాంటివి వస్తాయి, ఉన్న డ్యామేజ్ ఉండొచ్చు, ముందుగానే చెప్తున్నారు. ఇలా అండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటది.
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ ఇంకా వస్తాయండి మనకి.
ఓన్లీ 350 రూపీస్ లో ఇస్తున్నారండి, 350 రూపాయలు. ఇవన్నీ 1000 ఎబో ఉండే శారీసే. ఇప్పుడైతే మనకి కేవలం 350 రూపాయలకి ఇస్తున్నారు, 350 ఓన్లీ. ఇలా మీకు క్రీమ్ కలర్ కావాలన్నా ఉన్నాయండి.
క్రీమ్ కలర్ అయితే చాలా ఉన్నాయండి మనకి డిజైన్స్ మిక్స్ అన్ని కూడా మనకి. ఇలా బార్డర్ శారీస్ కానీ అన్ని ఫ్యాన్సీ కలర్స్ అన్ని ఏదైనా వస్తే మళ్ళీ చెప్తున్నాం, షాప్ విజిట్ చేసిన శారీస్ అయితే ఓపెన్ చేయమండి.
కోలాటం అట్లాంటి వాళ్ళకి కూడా.
ఇవి కొరియర్ అయినా చేస్తే ఓపెన్ అయితే ఉండదు, డ్యామేజ్ అయితే కంపల్సరీ అయినా చెప్తాం మనం. చిన్నదైనా పెద్దదైనా డ్యామేజ్ అనేది కంపల్సరీ రావచ్చు. మన షాప్ విజిట్ చేసిన శారీ ఓపెన్ అయితే ఉండదండి.
ఓకే, ఇవి చూడండి బాగున్నాయి. క్రీమ్ కలర్ కూడా.
క్రీమ్ కలర్ అయితే చాలా మంచి డిజైన్స్ వచ్చాయండి అన్ని కూడా మనకి. ఇంకా స్టాక్ అయితే ఉంది మనకి. ఏదైనా సరే మనకి ఏది ఎన్ని శారీ ఏది తీసుకున్నా సరే 350 రూపాయలే.
ఓకే, బాగున్నాయండి. ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉందండి. త్వరగా వచ్చిన వాళ్ళకి మళ్ళీ, ఎందుకంటే అయిపోవచ్చు. మీకు ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి షాప్ని విజిట్ చేయండి. కేవలం 350 రూపీస్ ఓన్లీ అండి. ఈ కలనేత షేడ్ లా వచ్చింది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తారా?
చేద్దాం.
బాగుంది కలర్. అందరూ ఓపెన్ చేసింది కావాలన్నా ఉండదండి, ఎవరు త్వరగా వస్తే వాళ్ళకి. ఇవి కొరియర్ ఉందన్నారు కదా, అంటే 1000 ఎబో తీసుకున్న వాళ్ళకి కొరియర్.
3 శారీస్ తీసుకోవాలి, లేకపోతే మనం ఇప్పుడు చూపించిన వీడియోలో ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు.
ఏవైనా 1000 ఎబో
1000 అబోవ్ కొరియర్ చేస్తాం, సపరేట్ ఛార్జ్ చేస్తామండి. అది కస్టమర్ 1000 అబోవ్ అంటే మామూలుగా కస్టమర్ ఫ్రీ అనుకుంటున్నారండి, ఫ్రీ కాదండి, కొరియర్ ఛార్జ్ పడుతుంది.
ఫ్రీ కాదండి, కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది.
అవును మేడం, అది కస్టమరే పే చేసుకోవాలి.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ సిల్క్ శారీస్ అండి అన్ని కూడా మనకి.
ఓకే, డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి బాగుంటాయండి సిల్క్ శారీస్. చిన్న అంచు కూడా వచ్చింది,
ఇవన్నీ మిక్స్ లాట్ అండి ఐటమ్ అంతా కూడా మనకి. ఈ సింగిల్ కలరే ఎక్కువ వచ్చాయి అనమాట మనకి.
మిక్స్ లాట్ వస్తుందా?
అంతా కూడా వైట్ మేట్ డిజైన్స్ వచ్చాయి చాలా మటుకి. చిన్న లేస్ అయితే ఇచ్చాడు కింద పైపింగ్ లేస్ ఇదంతా కూడా.
అవును, పైపింగ్ లాగా సీక్వెన్స్ లైన్ వచ్చింది.
ఇదిగోండి పళ్ళు కూడా సీక్వెన్స్ తో లైట్ గా ఇచ్చాడు పైపింగ్ చిన్న అంచు.
ఓకే,
ఇవన్నీ కూడా మనం మిక్స్ ఐటమ్ అండి ఇదంతా కూడా మనకి.
కట్స్ ఏం కాదు, ఫుల్ శారీ.
కట్స్ కాదు మేడం, ఫుల్ శారీ మేడం ఇదంతా కూడా.
బ్లౌజ్ కూడా వస్తుంది కదా?
బ్లౌజ్ కూడా వచ్చింది మేడం, ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ అండి.
ఇవన్నీ మిక్స్ లాట్ అనమాట ఐటమ్ అయితే. డ్యామేజ్ అయితే ఏముండదు, కలర్ చార్ట్ అనేవి ఎక్కువ ఉండవు అనమాట. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే వచ్చినాయి అనమాట మనకి. డ్యామేజ్ అని అట్లాంటి అయితే ఏమి ఉండదు.
ఇలాగా ఇలా చిన్నగా.
ఇక చిన్న చిన్న మిస్ప్రింట్స్ అనమాట. చక్కగా డైలీ యూజ్ వాడుకోవడం చాలా బాగుంటాయి మనకి.
ఓకే, అవును, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు అండి. సిల్కే కాబట్టి డైలీ కట్టుకోవచ్చు, చక్క మెత్తగానే ఉంటాయి.
ఇదిగోండి. ఇది రీజనబుల్ ప్రైస్ కదండి.
దాంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి. అవును మేడం, ఇవన్నీ కూడా మనం 350 400 అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా మనకి. ఈ సింగిల్ కలర్ వైట్ మీద ఎన్ని కావాలంటే అవి ఉన్నాయి.
ఓకే.
అయితే మనకి కలర్ చార్ట్ అనేది చాలా తక్కువ వచ్చి ఇవన్నీ కూడా మనకి. ఈ సింగిల్ కలర్ అయితే మనకి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ దొరుకుతాయి మనకి.
ఎన్నైనా ఉంటాయి. ఎంత పడుతుంది ప్రైస్?
ఇవి వచ్చేసి మనం 200కి ఇస్తాం మేడం, 200 మేడం.
200ఏనా?
5 శారీస్ 1000 పెట్టాం అనమాట.
ఓ, ఓన్లీ 200.
సింగిల్ శారీ అని షాప్ విజిట్ చేస్తే ఇస్తాం మేడం. ఇవి కొరియర్ కావాలో 5 శారీస్ ప్యాక్ చేస్తాం అనమాట. ఇవి కలర్స్ కావాలి కలర్స్ చెక్ చేసుకో, సింగిల్ కలర్ కావాలి సింగిల్ కలర్ ఇద్దాం.
ఓకే. మనకి విజయ
ఇవన్నీ కూడా మన మిక్స్ డిజైన్స్ వచ్చాయి.
ఓకే.
ఎక్కువ అయితే మనకి ఆ డిజైన్ అయితే మనకి హైలైట్ అనమాట అది.
ఈ డిజైన్ ఎక్కువ ఉంది.
అవును మేడం, అందుకే సపరేట్ చూడండి ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. ఇంకా బండిల్స్ కూడా ఉన్నాయి మనకి దాంట్లో కావాలంటే మనకి చాలా హైలైట్ అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్ ఉంది క్లాత్ అయితే మనకి అంతా కూడా.
మెత్తగా ఉంటుందా? ఓకే.
దీంట్లోనే మనకి 200 మేడం.
200 అన్నారు కదా?
దీంట్లో ఫ్యాన్సీ ఐటమ్ కూడా వచ్చింది.
1000కి 5 శారీస్ అండి, ఏవైనా తీసుకోవచ్చు. ఇందులో ఫ్యాన్సీ ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం.
ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉందండి దీంట్లో. ఇది కూడా అదే రేట్ ఇస్తాం మనం. ఇది కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం.
ఓకే.
దీంట్లో కేరళ కాటన్ స్టైల్ అన్నిట్లో మన సూపర్ నెట్ స్టైల్ అన్ని వచ్చాయి, మిక్స్ అయ్యి కూడా మిక్స్ అంతా కూడా మనకి.
మిక్స్ వస్తుంది.
ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తాం. దీనికి వచ్చేసి మనకి లైన్స్ వస్తుంది పళ్ళు అయితే మనకి అంతే మేడం.
పళ్ళులో లైన్స్ వచ్చాయి.
చిన్న మిస్ప్రింట్స్ ఏమైనా వస్తే రావచ్చు.
మిస్ ప్రింట్ డస్ట్ మార్క్ లాగా.
ఈ శారీ పర్పస్ అలా ఉపయోగపడితే మన కస్టమైజేషన్ కూడా ఉపయోగపడుతుంది ఈ ఐటమ్ అయితే మనకి. చూస్తారుగా, కోటా స్టైల్ వచ్చింది, లెనిన్ స్టైల్ వచ్చింది మేడం.
ఇదేంటండి ఫ్యాబ్రిక్? కోటా స్టైలా లెనినా? కోటా లెనిన్ రెండు ఉంటాయి.
కోటా లెనిన్ ఇదిగోండి ఇదంతా వచ్చేసి మనకి మామూలు కేరళ స్టైల్ వచ్చి కేరళ కాటన్ స్టైల్, ఆ స్టైల్లో మిక్స్ వచ్చాయి అనమాట అంతా కూడా మనకి.
అవును, కేరళ కాటన్.
ఇదంతా కూడా మనకి కంటిన్యూ సపరేట్ గా బ్లౌజ్ పళ్ళు అట్లా ఏమి ఉండదు, కంటిన్యూ వచ్చేసి 5.5 శారీ కంటిన్యూ వచ్చేసిందండి ఇదంతా కూడా.
రన్నింగ్ బ్లౌజ్. ఆహాహా.
మనకి ఏమైనా డ్రెస్ మెటీరియల్స్ అయినా యూస్ చేసుకోవచ్చు, కస్టమైజ్ దేనికైనా.
బ్లౌజ్ ఉండదా?
Running madam, separate blouse ఏమి ఉండదు, ప్లెయిన్ కాబట్టి.
running వస్తుంది. ఆహాహా. ఓకే. ఇలా అండి కలర్స్ చూసుకోండి. ఇలా ఇవైతే colours, yellow colour, white, cream, pink.
ఇవన్నీ కూడా మిక్స్ అండి. ఇవన్నీ కూడా 5.5 6 మీటర్స్ దాకా కంటిన్యూ ఒకటే ఇచ్చేస్తాడు.
ఇవి కూడా సేమ్ ప్రైజేనండి.
Same price madam, 1000 5 saris ఇస్తాం.
ఓ
ఇవి కలిపి మిక్స్ అయినా చేస్తాం మన కొరియర్ ప్యాకింగ్ కావాలంటే.
ఓకే.
దీనిలో 3 అయినా దాంట్లో 2 అయినా ఎట్లా కావాలో చేద్దాం. చూసారు కదా, కలర్ చార్ట్ అయితే ఇలా మిక్స్ వస్తాయి, డిజైన్స్ అన్ని కూడా మారుతూ ఉంటాయి. మెటీరియల్ అయితే చాలా స్మూత్ గా ఉంది. శారీస్ కూడా క్లాత్ మెటీరియల్ చాలా బాగుంది. వైట్ మీద క్రీమ్ మీద అయితే మంచి మంచి డిజైన్స్ చాలా స్మూత్ వచ్చి క్లాత్ కూడా.
అవును, 1000కి 5 శారీస్ అండి.
1000 5 శారీస్ మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి చంటి గారు?
ఈ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈ సమ్మర్ లో ప్యూర్ కాటన్, ఇది ఇంపోర్టెడ్ కాటన్ అండి.
ఓ, సమ్మర్ వచ్చిందిగా, చక్కగా కాటన్ మెటీరియల్.
ఇది ఐటమ్ అంతా కూడా ఇంపోర్టెడ్ కాటన్.
ఇంపోర్టెడా?
ఇది చాలా స్మూత్ గా వస్తుంది క్లాత్ అయితే మనకి ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ బాగుంది.
ఈ కటింగ్ కూడా పెచ్చి వస్తుందండి. మామూలు జనరల్ మెటీరియల్స్ వచ్చేసి మనకి 2 మీటర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి 2.5 కటింగ్ వస్తుంది. టాప్ అయినా సరే మనకి, ఇదిగోండి బాటమ్ అయినా సరే మనకి,
ఓకే. ఇది బాటమ్.
ఇదిగోండి దుపట్టా అయినా సరే ఇదంతా కూడా 2.5 కటింగ్ వస్తుంది అనమాట. టోటల్ వచ్చి మనకి 7.5 వస్తుంది. జనరల్ గా మెటీరియల్ అంటే మనకు వచ్చేటికి 6 మీటర్లు వస్తాయి అనమాట. ఏదైనా 2 మీటర్స్ కటింగ్ వస్తాయి. ఇది స్పెషల్ కటింగ్ అనమాట. ఇది 2.5 వస్తుంది మేడం.
2.5 వస్తుందా? పెద్దవి వస్తాయి,
దుపట్టా కూడా పెద్దది వస్తుంది మనకి, ఎవరికైనా సరిపోతుంది మేడం.
ఎవరికైనా సరిపోతుందండి ఇక.
చాలా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది అనమాట. అదే స్పెషల్ ఈ మెటీరియల్స్. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్ మెటీరియల్ అయితే మనకి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతా కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో వస్తాయి అనమాట ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
దీనిలో కలర్స్ మేడం ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది.
కలర్స్ అండి ఇవి.
మెటీరియల్ అయితే మనకి చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా అన్ని మిక్స్ వస్తాయి, చూసారు కదా.
బాగుందండి కలర్.
ఎంత అండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 900 పడుతుందండి.
900.
900 పడుతుంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. కటింగ్ కూడా స్పెషల్ కటింగ్ అండి ఇది మనకి. ఎవరికైనా సరిపోతుంది అనమాట. మనకు చూసారు కదా, ఓపెన్ చేసి మనకు దుపట్టా గానీ ప్యాంట్ కానీ టాప్ గానీ 2.5 కటింగ్ వస్తుంది మనకి. టోటల్ గా 7.5 అయితే వస్తుంది అనమాట. కటింగ్ కూడా మన స్పెషల్ కటింగ్ ఇదంతా కూడా.
ఇప్పుడు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, కొరియర్ తెప్పించుకోవచ్చు అండి. ఇది సింగిల్ అయినా చేస్తారా?
ఇదైతే సింగిల్ పీస్ అయినా చేద్దాం మేడం. ఈ పీస్ వరకు సింగిల్ అయినా చేద్దాం.
ఓకే, ఈ వరకు సింగిల్ అయినా కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఒకవేళ విజిట్ చేయాలంటే షాప్ ని విజిట్ చేయండి. లీలావతి cut pieces, Vijayawada 1 town, నెమల్ బిల్డింగ్స్ అందు పొట్టి స్వామి స్ట్రీట్ అండి.